హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి రోడ్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో 50 ఎకరాల పొలం, ఎకరా కేవలం 3 లక్షలు మాత్రమే. మెయిన్ తార్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. 50 ఎకరాలు ఒకటే బిట్టు, ఎంత కావాలన్నా ఇస్తారు. ఎకరా కేవలం 3 లక్షలు మాత్రమే. ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి ప్రాబ్లం లేదండి. బైక్స్ అండ్ కార్స్ కూడా వెళ్తాయి. సో పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. సో వర్షాధార పంటలు చాలా బాగా పండుతాయి. పొలంలో బోసు ఫెన్సింగ్ అయితే లేదు. బోరు వేసుకుంటే 100-200 అడుగుల్లో నీళ్ళు పడతాయి. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. Clear title and registration property. ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీకు ఎంత కావాలన్నా 50 ఎకరాల్లో మీకు ఇస్తారండి. సో ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. Thank you.